Hello everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఎప్పుడు దొండకాయతో ఒకే రకంగా కాకుండా ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేశానండి. సో ముందుగా దానికోసం ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో నువ్వులని వేసుకొని కాస్త రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్టే. సో మన క్వాంటిటీని బట్టి మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మెంతులు, వాటిని కూడా ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. సో అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకొక కడాయి పెట్టేసుకొని దాంట్లో నేను one and half spoon oil వేసుకున్నాను. ఆ తర్వాత నేను దొండకాయల్ని ఇలా కాస్త పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇది మనం ఆయిల్లో వేసుకుందాం. మీరు కావాలంటే రౌండ్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. సో మిక్సీలో వేస్తాం కాబట్టి నేను ఇలా కొద్దిగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుందాం. ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం వీటిని మగ్గడానికి పెట్టేసుకోవాలి. సో చూడొచ్చు, ఇప్పుడు దీంట్లో మనం టమాటోస్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే బాగా ఉడికిపోయింది. సో కొద్దిగా నేను ఇక్కడ చింతపండు అండ్ అలాగే వెల్లుల్లి వేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని వన్ మినిట్ వరకు మనం మగ్గించేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా నువ్వులు, జీలకర్ర, మెంతులు, అది మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం దొండకాయ మిశ్రమాన్ని చల్లార్చుకున్న దాన్ని నేను దీంట్లో వేసేస్తున్నాను. ఉప్పు వేసి మనము పేస్ట్ అనేది చేసుకోవాలి. సో నేను దీంట్లో ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు, ఫైన్గా పేస్ట్ చేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అదే కడాయి పెట్టేసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. పోపు కోసం జీలకర్ర అండ్ మిరపకాయలు.
ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా ఇంగువ అండ్ పసుపు ఒక్కసారి మిక్స్ చేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా దొండకాయ మిశ్రమాన్ని చేసుకున్నది దాంట్లో పోపులో వేసేసుకోవాలి. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆయిల్ అంతా పట్టేటట్టుగా. అంతే, ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. ఎంతో టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ. దొండకాయ పచ్చడి అన్నంతో కానీ రోటీతో కానీ చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇంట్లో జొన్న రొట్టెలు చేశాను. చాలా బాగున్నాయి కదా చిన్న చిన్నగా. సో జొన్న రొట్టెలతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి ఇంట్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే subscribe to my channel. Thanks for watching.